ఇప్పుడు చూసుకున్నట్టయితే రాష్ట్ర వ్యాప్తంగా ఆక్రమణలు, చెరువులు ఇలా కబ్జాలకు గురైనవన్నీ కూడా స్వాధీనం చేసుకుంటున్నారు. అల్లూరు జిల్లా కూడా పనులు ప్రారంభించారు. అదే సమయంలో అధికార పార్టీ నేతలు అడ్డుకుంటున్నారు ఈ పనులు అని చెప్పి కొంత విమర్శలు వస్తున్నాయి.
మేము ఒకటి చెప్తామండి, ఏదైతే మన జిల్లా అయినా కాదు రాష్ట్ర వ్యాప్తంగా కూడా అభివృద్ధి కార్యక్రమాలు జరిగినప్పుడు ప్రజలు కూడా మనము ప్రభుత్వానికి మనం సహకరించాల్సినటువంటి సమయం ఉంటుంది. గతంలో మనం చూసాం, ఇదే విశాఖపట్నం జిల్లా, అల్లూరు జిల్లా, విశాఖపట్నం జిల్లా ట్రైబల్ ఏరియా మన అల్లూరు జిల్లాలో మనం గ్రీన్ ఫీల్డ్ హైవే వేసినప్పుడు ఎక్స్టెన్షన్ ఆఫ్ రోడ్స్ చేయాల్సి వచ్చినప్పుడు గతంలో ఈ గ్రీన్ ఫీల్డ్ హైవే తీసుకొచ్చింది గతంలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో, నితిన్ గడ్కరీ గారు అప్పుడు రోడ్స్ మినిస్టర్గా ఉన్నప్పుడు, రోడ్స్ అండ్ ట్రాన్స్పోర్ట్ మినిస్టర్గా ఉన్నప్పుడు గతంలో సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చినటువంటి పరిస్థితి. ఆ రోజు కూడా భూములు ఎక్కడైతే ఏ రోడ్ అయితే ఏ భూముల మీద నుంచి వెళ్ళినప్పుడు కానీ, లేకపోతే టౌన్స్లోని ఎక్కడైనా సరే బైపాస్ చేసినప్పుడు కానీ, ఎక్స్టెన్షన్ చేయాల్సి వచ్చినప్పుడు కానీ వాళ్ళందరూ కూడా ప్రజలు సహకరించడం జరిగింది. అదేవిధంగా మనం చూసాం, హుకుంపేట అవ్వచ్చు, లేకపోతే కించుమండ అవ్వచ్చు, చాలా దగ్గర డిమాలిష్ చేయడం జరిగింది. డిమాలిష్ చేసి తర్వాత వాళ్ళు కంపెన్సేట్ చేసేటువంటి కార్యక్రమం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు ఏదైతే పాడేరు కానీ రంపచోడవరం కానీ ఈ నియోజకవర్గాల్లో ఇప్పుడు జరుగుతుందో, మేము కూడా కలెక్టర్ గారితో మాట్లాడడం జరిగింది. వాళ్ళకు supreme court sorry high court order ఉంది. హైకోర్టు ఆర్డర్ని మేము ఫాలో చేస్తూ చేయడం జరుగుతుంది. మేము ఒకటే చెప్తున్నాం, న్యాయస్థానాలు ఇచ్చినటువంటి తీర్పుని పూర్తి స్థాయిలో అమలు చేయడానికి ప్రభుత్వం ముందుకు వస్తుంది. దీనికి ఎవరు కూడా వ్యతిరేకించేటువంటి ప్రయత్నం చేయటం లేదు. నిజంగానే ఒకరికి ఇబ్బంది జరిగింది, ఒకరికి ఇబ్బందిగా కలుగుతుంది అనుకుంటే తప్పనిసరిగా అక్రమ కట్టడాలు ఉంటే దాన్ని తొలగించమని మేమే చెప్తాం. గిరిజన ప్రాంతంలో అక్రమ కట్టడాలు ఉంటే 100% మేము చేసేటువంటి కార్యక్రమం చేస్తాం, తొలగించమని మేమే కోరుకుంటాం. అంతేగాని ఎటువంటి ఈ అభివృద్ధి కార్యక్రమాల్ని అడ్డుకోవడానికి ఎవరు సాధ్యం కాదని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఏదైతే అధికార పక్షంలో ఉన్నటువంటి నాయకుల మీద బురద జల్లేటువంటి కార్యక్రమం చేస్తున్నారని మనల్ని చాలామంది అంటున్నారు. దాన్ని కూడా మేము కూడా చెప్తున్నామండి, అధికార పక్ష నాయకులు కానీ మేము కానీ మేమందరం కూడా అభివృద్ధి, ముఖ్యంగా గిరిజన ప్రాంతంలో గిరిజన ప్రాంత ప్రజలు, గిరిజన ప్రాంతం యొక్క అభివృద్ధి కోసం, గిరిజన ప్రాంతం యొక్క అభివృద్ధి కోసం మేము కష్టపడేటువంటి నాయకులు. తప్పనిసరిగా గిరిజన ప్రాంతానికి తరపున, గిరిజన ప్రజల తరపున మేము పోరాటం చేస్తాం తప్పితే కానీ అభివృద్ధికి వ్యతిరేకంగా మేము ఉండమని చెప్పి కూడా మీ అందరికీ తెలుసు. మేము చూసాం గతంలో మేము కానీ మా నాన్నగారు కానీ ఆ విధంగా మా చరిత్ర అంతా మీకు తెలుసు కాబట్టి అన్ని విధాలుగా మేము గిరిజన ప్రాంతానికి అభివృద్ధికి మేము తోడ్పడతామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఇప్పుడు ఏదైతే ఉన్నాయో రోడ్ సైడే చూస్తున్నారు కానీ ఇలా రెంట్ల హౌస్ల కాలనీ అవ్వచ్చు, ఇట్లాగా మన రేగుల కాలనీ అవ్వచ్చు, ప్రభుత్వ సముదాయాల పక్కన ఆక్రమించుకొని పక్క నిర్మాణాలు జరిపారు. వాటి మీద చర్యలు ఉంటాయంటారా?
తప్పకుండా అండి. డెఫినెట్గా ఏదైతే ఈ రెవెన్యూ డిపార్ట్మెంట్ చూడాల్సినటువంటి సందర్భం ఉందో చూస్తున్నాం. గతంలో కూడా మనం ఇప్పుడు హుకుంపేట అవ్వచ్చు, లేకపోతే మనం రీసెంట్గానే జరిగినటువంటి ఈ చింతలవీధి ఇష్యూ అవ్వచ్చు, కన్సర్న్ డిపార్ట్మెంట్కి కంప్లైంట్స్ రేస్ చేసినప్పుడు దాని మీద ప్రభుత్వం కానీ ప్రభుత్వ అధికారులు కానీ పూర్తి స్థాయిలో దాని మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. మనం చూస్తున్నాం కూడా చాలా దగ్గర, మన అరకులో కూడా మన ఇష్యూ జరిగింది, దాంట్లో కూడా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఇష్యూస్ ఏమైనా ఉంటే డెఫినెట్గా కన్సర్న్ డిపార్ట్మెంట్కి నోటిఫై చేయండి, ఆ రెక్టిఫై చేసేటువంటి కార్యక్రమం చేస్తారు. లేని పక్షంలో అక్కడ ఉన్నటువంటి నాయకులు కానీ వాళ్ళందరూ కూడా దాని మీద యాక్షన్ తీసుకోవాలని కూడా కోరడం జరుగుతుంది. కాబట్టి ప్రభుత్వ ఆస్తులు ఏవైతే ఉంటాయో గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి ఆస్తులన్నీ కూడా ప్రభుత్వానికి దక్కుతాయి, గిరిజన ప్రాంతానికి దక్కుతాయి, గిరిజన ప్రజలకు దక్కుతాయి. కాబట్టి తప్ప తూచకుండా మనం గిరిజన ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలంటే ఇలాంటి ఏ కంప్లైంట్స్ వచ్చినా సరే పూర్తి స్థాయిలో అధికారులకి యాక్షన్ తీసుకునే విధంగా ప్రభుత్వం వాళ్ళకి తోడుకుంటుంది.